ఎస్, తెలంగాణ సెక్రటేరియట్ లో ఫేస్ రికగ్నేషన్ అటెండెన్స్ ను అమలు చేయనున్నారు. అయితే నేటి నుండి ఉద్యోగులు ఫేస్ రికగ్నేషన్ అమలు పరచనున్నారు. నవంబర్ ఇరవై రెండు నుండే అమలు చేయాలని భావించిన ఉద్యోగుల డాటా ఎంట్రీ, ఫేస్ రిజిస్ట్రేషన్ పూర్తి కానుందన కాస్త ఆలస్యమైంది. రేపటి నుండి ఫేస్ రికగ్నేషన్ అటెండెన్స్ అమలు చేసేందుకు అన్ని సిద్ధం చేశారు. అయితే అన్ని శాఖల రెగ్యులర్, అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు వర్తించనుంది. సీఎస్ శాంతికుమారి ఉత్తర్వులు జారీ చేశారు. ఎస్, తెలంగాణ సెక్రటేరియట్ లో ఫేస్ రికగ్నేషన్ అటెండెన్స్ ను అమలు చేయనున్నారు. అయితే నేటి నుండి ఉద్యోగులు ఫేస్ రికగ్నేషన్ అమలు పరచనున్నారు. నవంబర్ ఇరవై రెండు నుండే అమలు చేయాలని భావించిన ఉద్యోగుల డాటా ఎంట్రీ, ఫేస్ రిజిస్ట్రేషన్ పూర్తి కానుందన కాస్త ఆలస్యమైంది. రేపటి నుండి ఫేస్ రికగ్నేషన్ అటెండెన్స్ ను అమలు చేసేందుకు అన్ని ఏర్పాట్లు సిద్ధం చేశారు. అన్ని శాఖల రెగ్యులర్, అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు వర్తించనుంది. సీఎస్ శాంతికుమారి ఉత్తర్వులు జారీ చేశారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. రాజు, ఇటు తెలంగాణ సెక్రటేరియట్ లో ఫేస్ రికగ్నేషన్ అటెండెన్స్ ను అమలు చేయనున్నారు అన్నట్టుగా తెలుస్తోంది. సో దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
ఆ సంజన, తెలంగాణ సచివాలయంలో ఫేషియల్ రికగ్నిషన్ అటెండెన్స్ ను అమలు చేయనున్నట్టు ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించడం జరిగింది. అది ఈ రోజు నుంచి పన్నెండవ తేదీ నుంచి అమల్లోకి వస్తుందని చెప్పేసి కూడా చీఫ్ సెక్రటరీ శాంతికుమారి ఇప్పటికే ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగింది. అయితే గత నెలలోనే పంతొమ్మిదవ తారీఖు నాడు దీనికి సంబంధించి జీవో కూడా ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. నవంబర్ ఇరవై రెండవ తేదీ నుంచి అమల్లోకి వస్తుంది అని ప్రకటించినప్పటికీ ఉద్యోగుల ఫేషియల్ రికగ్నిషన్ సంబంధించి అటెండెన్స్ కానీ ఏదైతే ఆ దీనికి సంబంధించి రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి కానందున సో ఈ నెల వరకు అది పోస్ట్ పోన్ అయింది. సో ఈ రోజు నుంచి అమల్లోకి వస్తుందని చెప్పేసి నిన్న మళ్ళా మరోసారి ప్రభుత్వం అయితే ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ముఖ్యంగా గతంలో వివిధ శాఖలకు సంబంధించినటువంటి మంత్రులు ఆయా ఆ ఏదైతే ఉద్యోగుల సమయానికి రావడం లేదని చెప్పేసి గుర్తించడం జరిగింది. సెక్షన్ లో ఉన్నటువంటి ఉద్యోగులు ఆ సమయానికి రావడం లేదు, తద్వారా చాలా వరకు ఫైల్లో మూవ్ లో కానీ అదేవిధంగా ఇతర విషయాల్లో కానీ చాలా ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు ప్రభుత్వ పనుల్లో అని చెప్పేసి ప్రభుత్వం గుర్తించింది. దీనికి సంబంధించి ఖచ్చితంగా ఫేషియల్ రికగ్నిషన్ అమలు చేయడం ద్వారా ఉద్యోగులందరూ సమయానికి వస్తారు, తద్వారా ఎట్లాంటి ఇబ్బందులు ఎదుర్కావు పరిపాలనలో సో అని చెప్పేసి కూడా ప్రభుత్వం అయితే భావించడం జరిగింది. సో దీనికి సంబంధించి ఇప్పటికే ప్రభుత్వం అయితే విధి విధానాలు కూడా ఖరారు చేసింది. ప్రత్యేకంగా అంటే ఏదైతే సెక్రటేరియట్ లో ఎంట్రీ పాయింట్, ఎగ్జిట్ పాయింట్స్ ఉన్న ప్రతి చోట్ల కూడా ఈ యొక్క ఫేషియల్ రికగ్నిషన్ మిషన్స్ ను అమర్చడం జరిగింది. ప్రత్యేకంగా అందులో ఉన్నటువంటి ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల నుంచి మొదలుకొని అదేవిధంగా సెక్రటేరియట్ నుంచి ఎవరైతే జీతాలు పొందుతా ఉన్నారో సెక్రటేరియట్ హెడ్ ఆఫీస్ నుంచి సో వాళ్ళందరూ కూడా అవుట్ సోర్సింగ్, కాంట్రాక్ట్, అదేవిధంగా పర్మనెంట్ ఉద్యోగులందరూ కూడా ఈ యొక్క ఫేషియల్ రికగ్నిషన్ ద్వారా అటెండెన్స్ వేయాల్సి ఉంటుంది.
అదేవిధంగా పద పదమూడవ తేదీ వరకు గతంలో ఏదైతే మాన్యువల్ అటెండెన్స్ ఉండిందో అది రేపటి వరకే లాస్ట్ డేట్ గా దాన్ని పేర్కొనడం జరిగింది. పదమూడవ తేదీ తర్వాత మాన్యువల్ అటెండెన్స్ అనేది ఉండదు, ఇంకా కంప్లీట్ గా ఫేషియల్ రికగ్నిషన్ ద్వారానే అటెండెన్స్ ఉంటుందని చెప్పేసి కూడా ఇప్పటికే ప్రభుత్వం అయితే ఉత్తర్వులు జారీ చేయడం. తద్వారా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా ఉద్యోగులందరూ కూడా ఆ ఖచ్చితంగా విధుల్లో ఉంటారు. ఖచ్చితంగా ఆ పరిపాలనా పరమైన విధానాలలో కావచ్చు, అదేవిధంగా ఇతర ప్రక్రియలు కావచ్చు, ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోరు అని చెప్పేసి కూడా ప్రభుత్వం అయితే భావిస్తా ఉంది.
Right Raju, thank you for the updates.